నా పేరు P Ramalingareddy, A P electricity staff and workers union రాష్ట్ర అధ్యక్షుడు. ఈరోజు కడప జిల్లాలో విద్యుత్ ఉద్యోగుల అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. ప్రధానంగా ఏమిటంటే ఈనాటి రాష్ట్రంలోని పరిస్థితులు కానీ దేశంలోని పరిస్థితులు కానీ విద్యుత్ రంగం పట్ల చాలా దారుణమైన పరిస్థితి ఏర్పడింది. ప్రైవేటీకరణ అంటున్నారు, లేదా ప్యారల్గా కొన్ని ప్రైవేట్ కంపెనీలు తెస్తాం, మిమ్మల్ని ప్రైవేటీకరణ చేయం, వాళ్ళ పని వాళ్ళదే మీ పని మీదే అంటున్నారు. కానీ జరగబోయేది ఏమిటి? ప్రైవేట్ వ్యక్తులకు పెద్ద పెద్ద పట్టణాలు అప్పచెప్తున్నారు, అదేవిధంగా పెద్ద పెద్ద కార్పొరేట్ కంపెనీలన్నీ అప్పచెప్తున్నారు. మరి మిగిలిపోయింది ఎక్కడ? మారుమూలలో ఉన్నటువంటి గ్రామాలు ఇటువంటివన్నీ మిగిలిపోతున్నాయి. ఈ పరిస్థితులలో ఉద్యోగుల మనుగడ ఎక్కడ? ప్రజలకు ఉన్నటువంటి సౌకర్యాలు ఎలా అందుతాయి? ప్రభుత్వం కేటాయించినటువంటి, ప్రభుత్వం అమలుపరుస్తున్నటువంటి ఉచిత విద్యుత్తు వీటన్నిటికీ కూడా మంగళం పాడే పరిస్థితి ఉంది. మేము ఒకటే కోరుకుంటున్నాం, ఏ కంపెనీ అయినా కానీ ఏ ఉత్పత్తిదారైనా కానీ ప్రజెంట్ ఉన్నటువంటి విద్యుత్ సంస్థల ద్వారానే జరగాల. ఇదే విద్యుత్ ఉద్యోగులు ఇందులో పాల్గొనాలా, వీళ్ళనే కంటిన్యూ చేయాలా. అదేవిధంగా రాష్ట్రంలో దాదాపు ముప్పై వేల మంది కాంట్రాక్ట్ కార్మికులు ఉన్నారు. వీళ్ళు దాదాపు ఇరవై సంవత్సరాలుగా మిమ్మల్ని నమ్ముకుని బతుకుతున్నారు. మీరు ఇప్పటికే రెండు మూడు సార్లు ప్రభుత్వాలు నడిపినారు ఈ రాష్ట్రంలో. మరి ఈనాడు వచ్చే ముందర కూడా, ఈ ఎలక్షన్ల కంటే ముందర కూడా మేము మిమ్మల్ని ఉన్నట్టు వారిని ఉన్నట్టు న్యాయం చేసి మిమ్మల్ని అందరినీ పర్మనెంట్ చేస్తామని చెప్పడం జరిగింది. మరి మేము కోరుకుంటున్నాం, విద్యుత్ ఉద్యోగులకు భద్రత కల్పించండి, కాంట్రాక్ట్ కార్మికులందరినీ ఒక భద్రత కల్పించి మీ పట్ల విశ్వాసం పెంపొందించుకోవాలని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఎనర్జీ అసిస్టెంట్లు ఉన్నారు, వాళ్ళందరికీ కూడా విద్యుత్ శాఖలోనే విలీనం చేసి విద్యుత్ సంస్థల్లో భాగస్వామ్యాలు చేయాలని, విద్యుత్ ఉద్యోగులకు గుర్తించాలని మేము తెలియజేస్తూ ఈ డిమాండ్ చేస్తున్నాం. అనుకూలంగా స్పందించి గౌరవంగా మమ్మల్ని అందరినీ పిలిచి, ఆయన చెప్పారు, ముందే చెప్పారు, ప్రభుత్వ ఉద్యోగులను ప్రతి రంగ ఉద్యోగస్తుల్ని మేము పిలిచి మీ సమస్యలు పరిష్కరిస్తామని చెప్పి వచ్చిన కొత్తలో తెలియజేశారు. కానీ ఇంతవరకు అటువంటి ఆచరణ కార్యాచరణ చేయలేదు. కాబట్టి మేము ఇప్పుడే అడుగుతున్నాం, ఇక మీదటనైనా మీరు మొదలు పెట్టండి. ఎందుకంటే మీకున్న కాలపరిమితి కొవ్వొత్తులా కరిగిపోతూ వస్తుంది. ఐదేళ్ళు అనేది పెద్ద సమస్య కాదు, ఇప్పటికే పది నెలలు గడిచిపోయింది, ఇంకా రాను రాను తగ్గిపోతుంది. కాబట్టి ఇప్పుడే మీరు తక్షణమే ఉన్నటువంటి మా సమస్యలన్నీ తీర్చాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
కడపలో ఈరోజు విద్యుత్ ఉద్యోగులు, కార్మికులు యొక్క సమస్యల మీద, మొత్తం విద్యుత్ రంగంలో జరుగుతున్నటువంటి పరిణామాలన్నింటి మీద జిల్లా సదస్సు నిర్వహించడం జరిగింది. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని విద్యుత్ రంగంలో జరుగుతున్నటువంటి పరిణామాలు ఆందోళనకరంగా ఉన్నాయి. ప్రజలపై తీవ్రమైనటువంటి భారాలు పడేటువంటి పద్ధతుల్లో ఉన్నాయి. అదానీకి మొత్తం రాష్ట్రాన్ని తాకట్టు పెట్టేటువంటి పద్ధతుల్లో గత ప్రభుత్వం కానీ ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం కానీ వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. సెకీతో అదానీతో చేసుకున్నటువంటి ఒప్పందాల వలన ఈ సోలార్ ఎనర్జీలో దాదాపు పదిహేడు వేల ఐదు వందల పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు చేతులు మారినట్టుగా వార్తలు వస్తూ ఉన్నాయి. ప్రభుత్వం కూడా ప్రకటించున్నది. మరి ఆ ఒప్పందాలను రద్దు చేయకుండా ఈరోజు కూటమి ప్రభుత్వం ఏం చేస్తుందో మేము అడుగుతా ఉన్నాం. అందుకని అదానీ అవినీతికి పాల్పడి లంచాలు ఇచ్చి ఆంధ్ర రాష్ట్ర ప్రజల మీద భారాలు మోపేటువంటి పద్ధతులు ఒప్పందాలు చేసుకున్నటువంటి ఏవైతే సోలార్ విద్యుత్ ఒప్పందాలు ఉన్నాయో వాటన్నిటిని తక్షణం రద్దు చేసి కూటమి ప్రభుత్వం తన చిత్తశుద్ధిని చాటుకోవాలి. అదేవిధంగా ఇది అదానీ సంబంధించిన స్మార్ట్ మీటర్లన్నీ బిగిస్తూ ఉన్నారు. మరి అంత అవినీతిపరమైనటువంటి అదానీ వేల కోట్ల రూపాయలు అవినీతికి పాల్పడి ఒప్పందాలు చేసుకుంటూ అదానికి సంబంధించిన స్మార్ట్ మీటర్లను ఈ ప్రభుత్వం కొనసాగించమంటే మీరు కూడా అదానికి ఈరోజు లోబడి పనిచేస్తూ ఉంటారని చెప్పి అడుగుతా ఉన్నాం. అందుకని ఈ రాష్ట్ర ప్రభుత్వాల తరపు నుంచి అదానీలతోటి సెకీలతోటి ఏవైతే ఒప్పందాలు చేసుకున్నా వాటన్నిటినీ తక్షణం రద్దు చేసిన తర్వాత పునఃసమీక్షించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. విద్యుత్ రంగంలో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులందరినీ రెగ్యులరైజ్ చేయాలి, పీస్ రేట్ కార్మికులందరికీ ఉద్యోగ భద్రత కల్పించి సంస్థలను ఇతర సర్దుబాటు చేయాలి. నూతనంగా వచ్చినటువంటి షిఫ్ట్ ఆపరేటర్లందరికీ కూడా పాత ఆపరేటర్ల మాదిరిగానే వేతనాలు ఇవ్వాలని ప్రధానమైన డిమాండ్స్ తోటి రాబోయే కాలంలో రాష్ట్ర వ్యాప్తమైనటువంటి ఉద్యమాలకు మేము సిద్ధంగా ఉంటామని సూచకంగా ఈరోజు ఈ కార్యక్రమం తెలియజేస్తున్నాం. ప్రభుత్వం తక్షణం స్పందించి ఇటువంటి సమస్యలన్నీ పరిష్కారం చేయాలని చెప్పేసి కూటమి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తాం.
రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు విద్యుత్ సంస్థలను ప్రైవేటు వ్యక్తులకు దారదత్తం చేసేదానికి పూనుకున్నాయి. అందులో భాగంగా విద్యుత్ సవరణ బిల్లును తీసుకొస్తా ఉంటే రాష్ట్ర అప్పటి రాష్ట్ర ప్రభుత్వం కానీ ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కానీ ఏమాత్రం నోరు మెదపకుండా ఉండడం చూస్తూ ఉంటే కేంద్ర ప్రభుత్వానికి బానిసలుగా వ్యవహారం చేసేదానికి సిద్ధమైనట్టు కనబడతా ఉన్నది. తమ హక్కులు కూడా ఈరోజు వదులుకొని కేంద్రానికి బదలాయించడం అనేటువంటిది రాష్ట్ర ప్రభుత్వ కూటమికి ఈరోజు చాలా దుర్మార్గమైనటువంటి కార్యక్రమం ఇది. కాబట్టి తమ హక్కులు కాపాడుకోవాలి. రాజ్యాంగబద్ధంగా వచ్చినటువంటి హక్కును రాష్ట్ర ప్రభుత్వం కాపాడుకుంటూ విద్యుత్తు సవరణ బిల్లును వ్యతిరేకించాలి. ఏదో రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి రాయితీలన్నీ కూడా పద్దెనిమిది రకాల రాయితీలు పేద బడుగు బలహీన వర్గాల రైతు వర్గాలకు ఈరోజు శరాఘాతంగా మారిపోతున్నది. కాబట్టి రాయ ఈ ప్రజలకు ఇచ్చేటువంటి రాయితీలన్నీ పోయేటువంటి ప్రమాదం ఉన్నది. అదేవిధంగా ప్రజలపైన ముప్పేట దాడి ప్రారంభమవుతూ ఉన్నది, ఇప్పటికే ప్రారంభమైంది. రాబోయేటువంటి కాలంలో కూడా ఈ నష్టాలన్నీ ప్రభుత్వ సంస్థలకు, లాభాలన్నీ కూడా ప్రైవేటు వ్యక్తులకు పోయేటువంటి ప్రమాదం ఉన్నది. కాబట్టి దీన్ని వెంటనే సవరణ, ఈ విద్యుత్ సవరణ బిల్లును మానుకోవాలని చెప్పేసి మానుకొని విద్యుత్ సంస్థను కాప లాభాల బాటలో పయనించే దానికోసం కృషి చేయాలని చెప్పేసి ఈరోజు A I T U C electricity staff and workers union demand చేస్తున్నారు.